కాదు నా కోసం. చాలామంది నన్ను ఈ ప్రశ్న అడుగుతారు. నిన్న ఒక వ్యక్తి, ఒక ఇంటలెక్చువల్ అడిగాడు నన్ను, రెండు వేల తొమ్మిదికి ముందు రీసా, ఇప్పుడున్న రీసాని కలిస్తే what would be the conversation?
హ్మ్. హ్మ్. హుహు.
అప్పుడు నేనేం చెప్పానంటే, ఇది హైపోథీసిస్ ఫస్ట్, ఒకవేళ నిజంగా కలిస్తే ఇప్పుడున్న రీసా అప్పుడున్న రీసాని యాక్సెప్ట్ చేసేవాడు అంతే,
హ్మ్.
that's all. నేను అసలు ఫైట్ చేసేవాడిని కాదు. అది that very యాక్సెప్టెన్స్లోనే బలం ఉంది.
మరి అప్పుడు నరేష్ ఇతన్ని.
ఏది అప్పుడు అతను ప్రశ్నించేవాడు. రెండు వేల తొమ్మిదికి ముందు రీసా, రీసా కాదు క్వశ్చన్ అన్నట్టు. అది ఒక ఒక జెన్యున్ ఎగ్జిస్టెన్షియల్ క్వశ్చన్కి జవాబు కోసం వెతుకుతున్న మనిషి అతను. అతను డబ్బు కోసం వెతకలే, పేరు ప్రఖ్యాతుల కోసం వెతకలే, లేకపోతే ఏదో జరుగుతుంది అట్లా కాకుండా అసలు ఏం చేసినా చేయకపోయినా how one can be happy, ఏం తెలుసుకుంటే ఈ జీవితంలో ఈ సంఘర్షణ పోతుంది అనేది నా ప్రశ్న.
You had severe conflict.
Conflict with myself, with money, with people, with society, with traffic jams, with everything.
Yeah!
మీరు ఎంత అంటే నాకు ఎటువంటి ఎమోషన్ వచ్చేసింది అంటే ఒక్కొక్కసారి సినిమా తీస్తే మంచి సీన్లు నేను మంచిగా స్నానం చేసి బట్టలు వేసుకొని పరిగెత్తు పరిగెత్తుకుని వెళ్ళి బస్ స్టాప్లో నిలబడి సగం నీరు గారిపోతుంటే అది రాదు బస్సు, దరిద్రం బస్సు. నేను ఉండేది కర్మన్ ఘాట్లో. ఆ తర్వాత ఒక బస్సు వస్తుంది, ఎట్లుంటుందంటే అట్లుంటుంది మొత్తం జనాలతోటి. ఇప్పుడు నేను ఖచ్చితంగా వెళ్ళాలి, అందరినీ చీల్చుకొని, అంటే ఒక పొట్ట చీల్చుకొని లోపలికి ఒక పురుగు పోయినట్టు అట్లా వెళ్ళి నిలబడితే జనాలు అటు పోయేటోడు ఇటు పోయేటోడు, ఆ ముక్కు శ్వాస ఈ ముక్కు శ్వాస ఏందేందో తగిలి ఒక్కొక్కసారి నేను అట్లే చీల్చుకొని బస్సులోకి వెళ్ళి కిందకి దుంకేస్తుంటే, నేను దుంకేసి చాలా వేగంగా ఐదారు కిలోమీటర్ నడుస్తుంటే ఆ నడకలో పట్ల నాకు ఏడుపు వచ్చేసేది ఒక్కొక్కసారి. ఒక్కటే నాకు అనిపించేది, ఇదంతా అనవసరం జీవితానికి, కానీ నాకు అనివార్యం అయిపోయింది. I don't I I don't have money, నాకు తినడానికి తిండి లేదు కాబట్టి అక్కడికి వెళితే ఆరు వందలు ఏడు వందలు వస్తేనే వెళుతున్నా. కానీ వెళుతున్నప్పుడు ఈ నరకం చూడు అస్సలు, కళ్ళు మూసుకొని అక్కడ తేలితే అయిపోతుంది కదా, లేదా డబ్బు నా దగ్గర ఉంటే అయిపోతుంది కదా, లేదా డబ్బు సంపాదించే ప్రజ్ఞ తెలివి నాలో ఉంటే అయిపోతుంది కదా. కొన్నేళ్ళు గడిచిపోయింది, అవేవి లేవు. ఇది నాకు ఒక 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 పనిష్మెంట్ అయిపోయింది. That that very living itself big punishment. నేను ఆ తర్వాత తర్వాత నేను బస్సు ఎక్కక తప్పదని తెలుసుకున్న తర్వాత I found various ways. అంటే పోరాడడం మానేసి ఆలోచించడం మొదలుపెట్టిన ఎట్లా, ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచి నేను వెళ్ళాల్సిన ప్లేస్కి వెళ్ళిపోతుంటే ఖాళీ బస్సులో, అక్కడ ఎంజాయ్ చేస్తుంటే నేను ఒక పుస్తకం తీసుకెళ్ళి ఒక ఒక దుప్పటి తీసుకుని ఒక చెట్టు కింద పడుకొని నేను పనిచేసేది ఒక త్రీ ఫోర్ అవర్స్ అనుకో. అది అయిపోయిన తర్వాత నాకు నచ్చిన చోట హాయిగా పడుకొని, లేకపోతే అక్కడ నేను ఏదైనా భోజనం చేసుకొని ఒక దుప్పటి తీసుకో పుస్తకం చదువుకొని, మళ్ళీ నైట్ టెన్ థర్టీకి బస్సు ఎక్కి నేను నా రూమ్కి వస్తుంటే ఈ సొల్యూషన్ వచ్చింది. కానీ నాకు అనిపించింది ఇది కూడా అవసరం లేదు, అసలు నేను ఒక చోటికి డబ్బు కోసం పోనే వద్దు అని తెలియడానికి నాకు చాలా ఏళ్ళు పట్టింది.
సరే, అది పక్కన పెడితే ఇప్పుడు నువ్వు ఏమడిగావంటే, గతాన్ని తలుచుకుంటే చూసుకుంటే మనం అంటాం కదా, ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే, అసలు నేను చూసుకోను అసలు.
అతను కొంచెం కరెక్ట్ క్వశ్చన్ కరెక్టే అని అడిగాడు.
ఆయన అడిగింది కాదు, ఈమె అడిగింది చెప్తున్నా.
ఆ, సరే ఏం అడిగింది? ఆ, నాకు ఇప్పుడు వచ్చి అక్కడ కన్ఫ్యూజన్ ఏంటంటే, మీరు అతన్ని అడిగితే యాక్సెప్ట్ చేసేవారు అంటున్నారు.
నేను ఈ రీసా ఆ రీసాని యాక్సెప్ట్ చేస్తాడు, కానీ ఆ రీసా క్వశ్చన్ చేస్తాడు కదా.
యా- ఆ- అది ఏం క్వశ్చన్ చేస్తాడు?
ఏదైనా ఇదే ఏం తెలుసుకుంటే ఈ జీవితంలో ఈ సంఘర్షణ వెళ్ళిపోతుంది. ఇంతే నా ప్రశ్న. దీన్నే అడగడం రాక కూడా చాలా పిచ్చి పిచ్చి అడిగి ఉండొచ్చు. ఇప్పుడు రకరకాల విషయాలు తెలుసుకోవడం వల్ల ఉపయోగం లేదు. దీనికి రామకృష్ణ పరమహంస ఒక చక్కటి కథ చెప్తాడు అసలు. ఆధ్యాత్మిక జ్ఞాన స్థితి ఎట్లా ఉంటుందంటే, ఒక ఉప్పు గడ్డ లేదా ఉప్పుతో చేసిన ఒక మనిషి బొమ్మ తన్ను తాను తెలుసుకోవడానికి సముద్రంలో దిగిందంట. దిగిపోతూ పోతూ పోతూ తానే కరిగిపోయిందంట. ఇదే కథ, ప్రతి జ్ఞాని కథ. జ్ఞానం అంటే వాడేదో రకరకాల విషయాలు తెలుసుకున్నవాడని కాదు, తను తెలుసుకున్నాడు కొంత, తద్వారా తనలో జీవితకాలానికి సంఘర్షణ పోయింది. సంఘర్షణ ఎట్ట ఎట్లా వస్తుంది అనేది పాయింట్. వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తే వస్తుంది, నీ దగ్గర ఉన్నది అనుభవించకుండా వేరేది కోరుకుంటే వస్తుంది, నీ దగ్గర ఉన్నది పోతే బాధపడితే వస్తుంది, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నీ వాళ్ళు అనుకుంటే వస్తుంది, నువ్వేదో జీవితంలో సాధించాలనుకుంటే వస్తుంది, తద్వారా నువ్వేదో కోల్పోయిన భావన కలుగుతుంది, కోరిక వల్ల సంఘర్షణ ఉంటుంది, ఎక్స్పెక్టేషన్ సంఘర్షణ ఉంటుంది. ఇవన్నీ పోతే మిగిలింది ప్రశాంతతనే అని జస్ట్ తెలుసుకున్నా. నేను జీవితంలో ఏం సాధించలే, కానీ I'm very happy. అందుకే ఈ విషయం తెలిసిన తర్వాత నేను మూడేళ్ళు వెయిట్ చేసిన, ఇది నిజమా కాదా అని నాకు తెలియాలి లోపల. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పన్నెండు పదమూడు వరకు I waited and waited and waited to see whether my understanding is right or wrong. ఇది నేను సొసైటీలో మనుషులతో రకరకాల విషయాలు టెస్ట్ చేసుకున్న తర్వాత నాలో ద్వేషం లేదు, నాలో వైమనస్యత లేదు, నాలో ప్రతీకార ఇచ్చ లేదు, నాలో అనవసర డిజైర్ ఏది లేదు, లేదా డిజైర్ ఉన్నా అది తీరకపోయినా బాధ లేదు. నేను ఎవరితో ఉన్నా అందరితో హాయిగా ఉండగలుగుతున్నా. నా అనేవాళ్ళు లేరు, నాకు పరా అని లేదు, ఎవరితో ఉంటే వాళ్ళతో ఉంటున్నా. ఏది తిన్నా హాయిగా అరిగించుకునే శక్తి సామర్థ్యం ప్రస్తుతం శరీరంలో ఇట్లా నడుస్తుంది. నేను ఏ ఊర్లో ఉన్నా ఏ ఇంట్లో ఉన్నా నాకు భూమి మీద ఉన్న ఎరుక తప్ప నేను ఒక ఊర్లో ఉన్న భావన పోయింది. ఇవన్నీ నాకు రూఢి అయిన తర్వాత నాకు ఎవరి మీద ఏ అభిప్రాయాలు లేవు, నా మీద కూడా నాకు ఒక అభిప్రాయం లేదు. అభిప్రాయం అనేది ఒక అబద్ధం, ఆ సందర్భానికి ఒకటి జనరేట్ అవుతుంది, ఓటీపీ అభిప్రాయం అన్నది శాశ్వతం కాదు అది. ఇదంతా తెలిసిన తర్వాత అప్పుడు నేను ఆటోబయోగ్రఫీ రాసిన. ఆటోబయోగ్రఫీ రాయడానికి అందరూ అన్నారు ఎవరు చదువుతారు, ఇది ఎవరో చదువుతారని కాదు. ఈ భూమి మీద ఒక మనిషి ఈ ప్రపంచంలో పుట్టి రకరకాల సమస్యలు ఎదుర్కొని తన ఆనందాన్ని అంతా కోల్పోయి రకరకాల బాధలు కష్టాలు పడి అందరినీ ద్వేషించి రకరకాల విషయాల మీద కోప్పడి గ్లాసులు ఎత్తేసి బిందెలు ఎత్తేసి కాళ్ళు తప్ప తప్ప కొట్టుకుంటూ నేల మీద పోయి ఎవ్వరు లేని చోట నిలబడి గట్టిగా అరుపులు కేకలు వేసి వేడ్చి ఎవరికి చెప్పాలో తెలుసుకో, అట్లాంటి వాడు ఏమీ సాధించకుండానే ప్రశాంత స్థితిలోకి వచ్చాడు.
ఆ జర్నీ ఏమిటని రాయాలనుకుని రాసేసిన. అది ఇప్పుడు రిలీజ్ చేయలే నేను, ఈ సంవత్సరం రిలీజ్ చేస్తాను, సమయం వచ్చింది. అది రోజు రిలీజ్ చేసి ఉండేవాడిని కాదు. దాన్ని ఇప్పుడు ఒక ఇరవై ఐదు ముప్పై మంది స్కాలర్స్ ఫ్రెండ్స్ చదివారు. They just looked at me and they felt very happy. అందులో ఆనెస్టీ ఉంటుంది, అందులో విజయగాథ కాదు. నేను అట్లా పీక్ కట్టలు కట్టినా, ఇట్లా పీక్ కట్టలు కట్టినా, ఆ రోజు నా దగ్గర ఇడ్లీ కూడా తినడానికి పైసలు లేకుండా ఇప్పుడు నేను దగ్గర రోల్స్ రా, అది ఆ కథ కానీ కాదు. అది నేను ముందే డిక్లేర్ చేసిన, ఈ ప్రపంచంలో అన్ని పుస్తకాలు లేదా అందరు మనుషులు ఉన్న పుస్తకాల్లో ఉన్నవి వాళ్ళ కథలే కదా, అన్ని సక్సెస్ స్టోరీసే. అసలు నా లైఫ్లో సక్సెస్ లేదు, ఫెయిల్యూర్ లేదని తెలుసుకున్నా, తద్వారా అది ఆ కేటగిరీలోకి రాని రాదు. రెండోది పరమహంస యోగానంద రాసిన ఒక యోగాత్మకత, ఇది అటువంటిది కూడా కాదు. అందులో అనుభవం ఉంది, గురువు ఉన్నాడు, లైనేజ్ ఉంది, మహావతార్ బాబు ఉన్నాడు, కుంభమేళా ఉంది. నా జీవితంలో అసలు హిమాలయాలు లేవు, మంచు లేదు, ఫ్రిడ్జ్ కూడా లేదు. బట్ అండర్స్టాండింగ్కి ప్రదేశంతో సంబంధం లేదు. అర్థం చేసుకునే సామర్థ్యం ఉన్నవాడికి గురువుతో కూడా సంబంధం లేదు. గురువు అంటే ఒక వ్యక్తి కాదు, అది నీ యొక్క ప్రిపరేషన్, నీ యొక్క ప్రిపేర్డ్నెస్లో గురువు నీకు దర్శనమిస్తాడు అంతే. ఇప్పుడు ఒక అమ్మాయి యవ్వనంలోకి రాగానే లవర్ దర్శనమిస్తాడు. అట్లా
Yeah, and she keeps meeting so many people before also, right? She doesn't get this chance
నీకు ఆకలి అవగానే హోటల్ దర్శనమిస్తుంది,
because that is what you are looking for.
నిద్ర లేవగానే టూత్ పేస్ట్ దర్శనమిస్తుంది. అట్లా ఎప్పుడు అందుబాటులో టూత్ బ్రష్, టూత్ పేస్ట్. కానీ నువ్వు నిద్ర లేచిన ఆ పాచిమోహంతో నీకు అది అర్హత వచ్చింది దాన్ని దర్శనం చేసుకోవడానికి.
Mm-hmm. You don't see it. You don't see it.
నాకు సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్పింది, విన్నారు పేరు సద్గురు సుబ్రహ్మణ్యం?
I'm going to see him.
చూడు,
Uh, అనుకోకుండా I'm sorry నేను వేళ వేళ సాయంత్రం బయలుదేరి ఏమైనా పంపించాలా అండి?
ఎప్పుడు వెళ్తున్నావు? అయ్యయ్యో, నాకు ముందు చెప్పవలసిండే, ఏదైనా చిన్న స్కెచ్ చేసి పంపిస్తుంటే చిన్నది.
I can come and collect again.
ఎప్పుడు వస్తావు?
My bus is at ten thirty.
ఈరోజు నైటా? ఎవరన్నా పంపిస్తావా? నేను చిన్న ఏ ఫోర్ సైజు ఫ్రేమ్ ఇస్తా, ఒక చిన్న sketch, simple sketch, general sketch దాన్ని ఇస్తాను.
నేనే రావాలి. Okay
జస్ట్ ఒక అనామకుడు ఇచ్చాడు, దీనికి రీజనే లేదని చెప్పు. వీలైతే ఒక చిన్న వీడియో దాన్ని చూసినప్పుడు తన స్పందన రికార్డ్ చేసుకుని రా.
సరే
అడుగు, మీకు వీలైతే దాన్ని చూసి దాన్ని చెప్పమన్నాడు, చెప్పకపోయినా కూడా ఓకే అన్నాడు అనే చెప్పు. అది నీకు వాయిస్ మెసేజ్ పెడతా, అది నా మాటగా నువ్వు నువ్వు మాధ్యమంగా ఉండు అక్కడ.
ఓకే సరే. నేను ఈవేళ సాయంత్రం బయలుదేరి మా తమ్ముడు, నేను మీకు చెప్తాను కదా, మా ఆయన- మా తమ్ముడితో మాట్లాడితే మీతో మాట్లాడితే.
అది వదిలేయి, నువ్వైతే ఎవరన్నా పంపించి హ్యాండ్ ఓవర్ చేసుకో,
ఓకే,
ట్రై చేయి. లేదా నువ్వు అడ్రస్ పెట్టు, నేను పంపిస్తాను. కొరియర్ ర్యాపిడో, వీళ్ళు ర్యాపిడో ఇట్. ఏమరా?
ఇక్కడేనండి మేము ఉండేది. చెయ్యి ఒకసారి అడ్రస్.
అదే నేను సాయంత్రం ఫోర్ ఫార్టీ ఫైవ్ కల్లా నీకు వచ్చేస్తుంది,
ఫోర్ థర్టీగా నాకు సెవెన్కి వచ్చినా కూడా పర్వాలేదు.
సెవెన్ లోపు వచ్చేస్తుంది అట్లా అంటే. ఓకేనా? ఇది ఇది ఓకే. ఇది పక్కన పెడితే సద్గురు సుబ్రహ్మణ్యం గారు నాకు బాగా నచ్చింది ఒక స్టేట్మెంట్ ఉంటుంది, అంటే అది it blew my mind and it's a fact.
ఓకే, ఇది పక్క.
ఆయనకు గురువు గారు ఉన్నారు. ఆయన దగ్గరకు వచ్చి సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్పారట, అయ్యా ఎవరో మీ దర్శనానికి వచ్చారని మనం అంటాం కదా. అప్పుడు ఆయన చెప్పాడంటే వాళ్ళ గురువు గారు సద్గురు సుబ్రహ్మణ్యంతో, మన దర్శనానికి కుక్క కూడా రాదురా అన్నాడు.
ఉమ్,
మన దర్శనం ఎవడరా చేసుకునేది, వాళ్ళు వచ్చి వాళ్ళ దర్శనం మనకిచ్చిపోతారా అన్నాడు.
లైఫ్ పర్స్పెక్టివ్ మారిపోతుంది అన్నట్టు. సో మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే అది ప్రాబ్లం కాదు, మనకేదో చెప్పడానికి వచ్చింది అని తెలుసుకుంటే బాగుంటుంది.
హ్మ్.
సో ఇప్పుడు ఎక్కడ గతం లేనే లేదు కాబట్టి గతంలోకి తొంగి చూసుకోను.
That
ఒకవేళ గతం గురించి చెప్పవలసి వస్తే ఇన్ఫర్మేషన్ గానే చెప్తాను తప్ప I have no emotional attachment with it. నేను దాన్ని ఒక చిన్న ఒక సినిమా కథ చెప్తారు చూడు, ఫస్ట్ హీరో వస్తాడు, హీరో వచ్చి వీళ్ళని పొడి చేస్తాడు, పొడి చేసినాక పోలీసులకు కత్తి దొరుకుతుంది, ఇట్లా చెప్తారు కదా. ఎక్కడ ఎమోషన్ అవ్వట్లేదు, ఓన్లీ పాసింగ్ అని ఇన్ఫర్మేషన్ అంతే, ఫ్యాక్ట్స్ చెప్తున్నా. అట్లా చెప్తాను తప్ప అసలు నాకు ఫ్యూచర్ లేదు, నాకు పాస్ట్ లేదు, నాకు ప్రొఫెషన్ లేదు, నాకు కెరియర్ లేదు, నాకున్నదంతా ఈ వర్తమాన క్షణం. నాతో ఎవరుంటే వాళ్ళతో భర్పూర్ ఎంజాయ్ చేస్తా. ఎవరి పర్సనల్ విషయాలు వాళ్ళ పర్మిషన్ లేకుండా మాట్లాడను. అదర్వైజ్ నేను అసలు మాట్లాడను. I just say let us enjoy each other's presence. కలుసున్నాం కాబట్టి మొహాలు చూసుకోక్కర్లేదు, కలుస్తున్నాం కాబట్టి మాట్లాడుకోక్కర్లేదు. నిజంగా ఏదన్నా పర్సనల్ విషయం ఉంటే సగౌరవంగా దాన్ని అడ్రస్ చేద్దాం, దాని సొల్యూషన్ కోసం ట్రై చేద్దాం. తర్వాత నేను మూడో వ్యక్తి గురించి మాట్లాడను, వేరే వాళ్ళు మాట్లాడినా నిర్ద్వంద్వంగా చెప్తాను. థర్డ్ పర్సన్ గురించి మాట్లాడొద్దు. ఒకవేళ మాట్లాడవలస్తే రెండే ఆస్పెక్ట్స్ మాట్లాడాలి, అందులో హ్యూమర్ అయినా ఉండాలి, నువ్వు తెలుసుకున్న విషయం ఏదైనా ఉండాలి, కానీ బ్లేమ్ చేసే అంశం ఉండకూడదు. ఎక్కువసేపు వేరే వ్యక్తిని మోయకు, ఇది దానికోసం లేదు అని చెప్తారనమాట. సో ఓవరాల్గా ఏం చేసినా ఏమీ కాదు, చేయకపోయినా ఏమీ కాదు అని తెలిసిందంతే. అది తెలుసుకొని అక్కడి నుంచి అన్నీ చేస్తున్నా, పూల మొక్కలు నాటుతున్నా, పుస్తకాలు రాస్తున్నా, రాయకపోయినా ఏమీ కాదని తెలిసి రాస్తున్నా.
సమ
నేను ఒక్కడిని ఇరవై మొక్కలు నాటకపోయినా ఈ ప్రకృతికి వచ్చే నష్టం లేదని తెలిసి చేస్తున్నా. అది గుర్తింపు కోసం చేస్తున్నది కాదు. నేను ఈ ప్రకృతి ద్వారా నాకు వస్తున్న శక్తి, ప్రకృతి ద్వారా పీల్చుకుంటున్న గాలి, నేను తిరిగి ఐఎమ్ రీకాంట్రిబ్యూటింగ్. ఇది ఎట్లంటే నా చేయికి నేనే షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటున్నాను అంతే. I'm not doing any service to anybody. నా యూట్యూబ్ టాక్స్ అయినా ఇది వర్క్ కాదు, ఇది ఇది ఒక శ్వాసించ శ్వాసించినంత సులువుగా చెప్తున్న విషయాలు తప్ప. అలాగని ఎవరు దాన్ని తీసుకుంటే తీసుకుంటారు, లేకపోతే లేదు, అది వాళ్ళ ఇష్టం. నా దగ్గర చాలామంది వచ్చి ఏమంటారు తెలుసా, మీరు చెప్పేది ఎవరికి అర్థం కావట్లేదు, వినడం లేదండి, కొందరు కామెంట్ కూడా పెడుతున్నారంటే, బాబు ఒక వీడియో చేసే లిబరేషన్ నాకు ఎట్లుందో దాన్ని క్రిటిసైజ్ చేసే లిబరేషన్ వాళ్ళకు ఉండొద్దా? నా టాక్స్ సారమే అది. If someone wants to criticize me, they should criticize. జీవితంలో ఇంతవరకు ఎవరిని క్రిటిసైజ్ చేసినా బ్యాక్లాష్ వస్తుంది, but you can criticize me, I receive it, తీసుకుంటాను దాన్ని. నిజంగా అందులో విషయం ఉంటే మారుతాను కూడా, నాకేం మొండి వైఖరి లేదు. నా గురించి నాకు పరిపూర్ణ స్పష్టత ఉంది, కానీ నేను చేసే రకరకాల ఉదాహరణ మొక్కలు నాటడం గురించి నాకు పరిపూర్ణ అవగాహన లేదు. ఆత్మజ్ఞానానికి జ్ఞానోదయానికి మొక్కలు నాటడానికి ఏం సంబంధం లేదు. శ్రద్ధ అనేది ఒక స్థితి, శ్రద్ధగా చెడగొట్టచ్చు కూడా కదా.
సమస్యత. హ్మ్.
అట్లా ఒక ఒక సంప్రజ్ఞ స్థితి ఉంది అని నేను జస్ట్ ఆచరిస్తూ చెప్తున్నాను తప్ప అంతకుమించి మరేం లేదు.
కాంత్ గారు, ఒక క్వశ్చన్ అడుగుతా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు all of a sudden you didn't expect me today, yesterday night నాకు తెలుసు నేను మీ దగ్గరికి రావాలి అని, because I'm going back again. కానీ ఈవేళ నేను వచ్చాను, we talked about so many stuff, even నాకే నా బ్రెయిన్లో తెలీదు నేను సద్గురు సుబ్రహ్మణ్యం గారి దగ్గరికి వెళ్తాను అనే టాపిక్ మీ దగ్గర మాట్లాడతాను.
అనుకో
But you are expecting you know something to send to him. So oh is it okay?
లేదు, ఇప్పుడే ఆలోచన వచ్చింది. ఇప్పుడే నువ్వు చెప్పగానే సద్గురు సుబ్రహ్మణ్యం గారికి గురించి చెప్దామన్న ఒక మాట వచ్చింది కదా, అంటే కుక్క కూడా రాదురా మన దర్శనానికి ఇవ్వడానికి
ఆహా.
అని చెప్దాం అనుకుంటున్నప్పుడు
అని. అప్పుడు సద్గురు సుబ్రహ్మణ్యానికి నేను గిఫ్ట్ ఇస్తలేను, I'm not sending. అది ఇచ్చిన ఏమి కాదు, ఏ పోయినా ఏమి కాదు, చెప్తున్నా కదా, పుస్తకాలు రాసిన ఏమి కాదు, రాయకపోయినా ఏమి కాదు తెలుసు కాబట్టి.
Oh, you you are not planning about this.
Never. నా నా చేతితో నేను ఎవరికి ఏది ఇవ్వను.
Okay.
ఇవ్వాలనిపిస్తే ప్లాన్ చేయను, అప్పటికప్పుడు ఇచ్చేయడమే. మీకు ఒక చిన్న విషయం చెప్తా. ఒక ఫ్రెండ్ చాలా రోజుల తర్వాత కలిస్తే, ఒక పెద్ద ఆవిడ రెండు వేల తొమ్మిది తర్వాత, అంటే ఇప్పుడంటే యూట్యూబ్ అన్ని ఎక్కువ మందిని కలుస్తున్నా కానీ అప్పట్లో కొందరు సంభవం తెలుసుకొని కలిసిన వాళ్ళు ఎక్కువ టైం ఉండేది మాట్లాడడానికి. ఆల్మోస్ట్ రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ కలుస్తానో లేదో లైఫ్లో, ఈ భూమి మీద ఎవ్వరు ఇవ్వని గిఫ్ట్ నాకు ఏదైనా ఇస్తారా అని అడిగింది. నేను కింద రాయి ఉంటే తీసి ఇచ్చిన. And she was offended. నేను తర్వాత చెప్పాను, నీకు నువ్వు ఏదైతే అడుగుతున్నావో నువ్వు దాన్ని అసలు చూడటమే లేదు. ఇక్కడున్న రాయిని ఎవరు గిఫ్ట్గా ఇవ్వరు. రెండోది, దిస్ రాయి, ఈ రాయి యూనిక్, దీన్ని సరిగ్గా చూస్తే అందులో శివలింగం ఉంది, నువ్వు సరిగ్గా చూస్తలేవు అంతే, అది నీ ప్రాబ్లం అని చెప్పి వెళ్ళిపోయాను. ఆ తర్వాత నేను ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్కి I visited her home. బాగా రిచ్ పర్సన్. సో అప్పటి వరకు ఇంట్లో చాలా వస్తువులు, మనుషులు, ఇప్పుడు అవన్నీ తీసేసి చాలా మినిమలిస్టిక్గా జీవిస్తుంది. అండ్ నేను బయలుదేరుతుంటే సడన్గా నా దృష్టి ఒక వాల్ మీద పడితే ఒక గాజు బాక్స్ చేయించి దాన్ని గోడకు ఫిక్స్ చేసి, ఆ గాజు బాక్స్ లోపల ఒక చిన్న గద్దె, దాని మీద ఒక మఖమల్ గుడ్డ వేసి దాని మీద ఆ రాయి ఉంచింది.
రాయి పెట్టారా?
The most precious gift I have ever received by a nobody అని రాసింది. Still it is there. నేను చెప్పాను, నేను దాన్ని కూడా నార్మల్గా చూస్తున్నా. I neither appreciate you not discourage, అది నీ నీ ప్రెరోగేటివ్. దేనికి అధిక ప్రాధాన్యత ఇవ్వకని చెప్పాలనుకున్నా, బట్ ఆల్రెడీ ఇచ్చేసినావు. దయచేసి ఆ రాయిని జస్ట్ నార్మల్గా ఇంట్లో ఉన్న చెంబు గ్లాస్ లాగా చూడు, ఇంకా ఆ స్థితికి రావాలి. ఏది ఎక్కువ కాదు, ఏది తక్కువ కాదు. అక్కడికి వచ్చి నిలబడు కాసేపు. మళ్ళీ ఇరుక్కపోయినావు, అమూల్యమైన వస్తువులు ఒకప్పుడు టీవీ అనుకుని ఇప్పుడు టీవీ తీసేసి ఆ ప్లేస్లో దాన్ని పెట్టావు, మళ్ళీ న్యూసెన్స్ ఏంది అని చెప్పాను అనుకో, నువ్వు గాయపడే అవకాశం ఉంది, మళ్ళీ అఫెండ్ అయ్యే అవకాశం ఉంది. అందుకని నీ at least do you are doing something. రెండోది, మీకు ఇప్పుడు వయసు కూడా లేదు, వయసు అయిపోయిందని మీరు అనుకుంటున్నారు కాబట్టి మీకు చెప్పడానికి లేదు.
అవగాహన చేసుకోవడానికి వయసుతో సంబంధం లేదు. ఇట్లా సద్గురు సుబ్రహ్మణ్యం గారికి ఇప్పుడే వచ్చింది నువ్వు మాట్లాడుతుంటే.
ఓకే. ఓకే.
అందుకే ఇంట్లో ఫ్రేమ్స్ ఉన్నాయి, అది గుర్తొచ్చింది.
అచ్చా!
తర్వాత ఏం చేయాలంటే ఏదో చిన్న స్కెచ్ చేసి I just want to send a note.
ఆయన అసలు ఎవరండి?
ఆయన ఒక సాదాసీదా మనిషి, జీవితాన్ని యథాతథంగా అర్థం చేసుకొని ఏ బ్లఫ్ లేకుండా జీవిస్తున్నవాడు.
హుహు.
చాలామందికి ఇతన్ని కలవాలన్న ఒక స్ఫూర్తి కలిగింది అతన్ని చూసినప్పుడు. అతని దగ్గరికి వెళ్తే ఏముండదు,
అవును మా రాజా చెప్తారు.
ఆ మామూలుగా చెడ్డి వేసుకుంటాడు, హాయిగా చిన్న చిరునవ్వు నవ్వుతాడు. ఆయన ఓన్లీ మూలమే చెప్తాడు. తర్వాత నన్ను వాళ్ళ శిష్యుడు పట్టయ్య గారని, ఆయన మెయిన్ శిష్యుడు అనమాట. నా టాక్స్ విని ఈడివాడు ఇంత ఎంగున్నాడు, సద్గురు సుబ్రహ్మణ్యం గారు చెప్తే ఓకే, కానీ ఇంత ఇప్పుడు కొన్ని విషయాలు పుస్తకాలు చదివితే చెప్పేవి కావు, అది ఓన్లీ నీ లోపటి నుంచి పలకవలసింది, అది ఇంకొకటి గుర్తుపడతాడు.
అవునవునవును.
అది చూసి నా దగ్గరకు వచ్చినప్పుడు వచ్చింది ఇంట్రెస్టింగ్ థింగ్ జరిగింది. అదేంటంటే మాట్లాడుతున్నాం, ఒక ఇరవై నిమిషాల తర్వాత ఆయన మెల్లగా చొక్కా ఇప్పేస్తున్నాడు. ఒక ఏడెనిమిది మంది ఉన్నారు, చొక్కా ఇప్పేస్తున్నారు. నేను నేరుగా చూస్తున్నా, హఠాత్తుగా ఆగిపోయి ఒక వండర్ జరిగింది తెలుసా అన్నాడు ఆయన. ఏం జరిగిందంటే, అసలు ఇది మీ ఇల్లు మర్చిపోయి మా ఇల్లే అనుకున్నా నేను, సో నేను చొక్కిప్పేసి హాయిగా తగిలిద్దామన్న ఆలోచన వచ్చేసింది అన్నాడు. వాడున్నాడు బాలుగాడు. అంటే that is enough proof that there is life. అంటే నీకు అసలు ఆ డివిజనే లేని స్థితి ఉంటుంది చూశారు అట్లా.
లేదు.
సో సద్గురు సుబ్రహ్మణ్యం సర్వప్రాణ అక్కడున్న ఎవరైనా ఒకలా చూస్తాడు. భేదభావం లేని స్థితి అన్నది చాలా అత్యున్నతమైన స్థితి. ఇప్పుడు కుటుంబం అంటే ఏంటంటే భేదభావాలు ఉన్న స్థితి అని. సంసారంలో ఉందంటే భేదభావాలు ఉన్నాయి, మా పిల్లవాడు వాళ్ళ పిల్లవాడు. జ్ఞాని అంటే ఎవరి పిల్లవాడు లేదు. నేను దీనికి ఎన్నోసార్లు చిన్న కథ చెప్తా. అదేంది, నువ్వు ఎట్లా గుర్తుపట్టచ్చు? ఒక నలుగురు పిల్లలు ఉన్న ఒక ఆవిడ, ఒక కొడుకున్న అదే ఒక సంతానం ఉన్న వాళ్ళ ఇంట్లో మా పిల్లలు వదిలేసి చూసుకోమ్మ సాయంత్రం వస్తా అని చెప్పింది. ఇప్పుడు రెండు సందర్భాలు వస్తాయి. భోజనం పెట్టినప్పుడు వాళ్ళ అబ్బాయికి ఫస్ట్ పెట్టి మిగతా అందరికి పెట్టింది అనుకో సంసారంలో ఉందామి. అటు కాకుండా అందరిని కూర్చోబెట్టి భోజనం పెట్టిందనుకో యోగం నడుస్తుంది. అంతే తేడా. అప్పుడు పెట్టింది అదే భోజనం, ఇక్కడ పెట్టింది అదే భోజనం, కానీ అక్కడ భేదం వచ్చింది. నా కొడుకు ఫస్ట్, నా కొడుకు లడ్డు ఇవ్వాలి. అందరికి అదే లడ్డు ఇచ్చావు, కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చావు చూడు, అక్కడ సఫరింగ్ ఉంది. యోగం అంటే ఈ ఈ థాట్ని కొట్టేయడం అనమాట. ఎవరికి ప్రిఫరెన్స్ చేయడం లేదు, ఎందుకంటే అందరికీ ప్రిఫరెన్స్, అందరి ఇంపార్టెంట్, ఎవరి ఇంపార్టెన్స్ వాళ్ళకు ఉంది. చెత్తబుట్ట ఎత్తుకుపోయే వాడికి ఇంపార్టెన్స్ లేదా? నేను చెప్తున్న హస్బెండ్ కంటే ఎక్కువ ఇంపార్టెంట్ వాడు.
యాహ్! యాహ్! యాహ్!
దా మా అమ్మ.
నమస్కారం అండి.